అందాల రాక్షసి సినిమాలో నాకు త్వరగా పెళ్లి చేయండి నాన్న అనే డైలాగ్తో యువకుల కళల రాణిగా మారిపోయిన lavanya tripathi కొన్ని రోజుల క్రితం మెగావారి కోడలుగా మారింది. మెగా ప్రిన్స్ వరుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకున్న లావణ్య తాజాగా ఒక తీయటి వార్త చెప్పి అభిమానులను ఆనందంలో ముంచెత్తింది. lavanya tripathi ఒక సోదరుడు ఉన్నాడు. రీసెంట్ గా అతని భార్య పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. దీంతో తమ త్రిపాఠి వంశానికి వారసుడు పుట్టాడని లావణ్య తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తన ట్విట్టర్లో బాబు వీడియోని షేర్ చేసింది. అలాగే తన మేనల్లుడికి కూడా తనలాగానే నవ్వితే బుగ్గ మీద సొట్టలు పడుతున్నాయని కూడా లావణ్య ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఆమె చేసిన పోస్ట్ వైరల్ అవడంతో పాటుగా బాబు చాలా క్యూట్ గా ఉన్నాడని కూడా పలువురు రిప్లైలు ఇస్తున్నారు. వరుణ్తో వివాహం తర్వాత లావణ్య సినిమాలకి దూరం అవుతుందని అందరూ భావించారు. కానీ లావణ్య మిస్ పర్ఫెక్ట్ అని వెబ్ సిరీస్ తో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. పెళ్లికి ముందు ఆమె నటించిన పులి మేకా వెబ్ సిరీస్ కూడా మంచి విజయాన్ని నమోదు చేసింది. ప్రజెంట్ వెకేషన్ లో ఉన్న బ్యూటీ వరుణ్తో కలిసి రచ్చ చేస్తుంది. అయితే లావణ్య చెప్పిన గుడ్ న్యూస్ విన్న ఫ్యాన్స్ మరి నువ్వు ఎప్పుడు చెబుతావంటూ కామెంట్స్ చేస్తున్నారు.